సమయం ఎవ్వరెరుగరు. కొట్టు. నేడో రేపో యేసు రాకడా, కాలం సమయం ఎవ్వరెరుగరు. విశ్వాస యాత్రలో నే సాగిపోదును, లోకాన్ని చూచి నే వెనుక తిరుగను. విశ్వాస యాత్రలో నే సాగిపోదును, లోకాన్ని చూచి నే వెనుక తిరుగను. వస్తాడు యేసురాజే రాజు నీతి రాజుగా, నన్ను తీసుకెళతాడు నిత్య రాజ్యముకు. నేడో రేపో యేసు రాకడా, కాలం సమయం ఎవ్వరెరుగరు. నేడో రేపో యేసయ్య వస్తాడు. మనం ఎలా సాగిపోవాలంట? విశ్వాస యాత్రలో వెనుదిరగక సాగిపోవాలి. అక్కడ ఉన్నటువంటి మాట, మరొక మాట మీకు నేను జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. చూడండి, ఆ పరిశుద్ధ గ్రంథములో నుంచి మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. 5వ వచనం, విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండునట్లు కొనుపోబడి, అతడు కొనుపోబడక మునుపు ఎవరికి ఇష్టడని సాక్ష్యం పొందాడట? దేవునికి ఇష్టుడని. అబ్బా, మనకందరికీ సాక్ష్యం ఉండాలండి. ఏ సాక్ష్యం? అందుకే నేను చాలాసార్లు చెప్తాను, మదిలో వాక్యము, ఇంటిలో ప్రార్థన, వీధిలో సాక్ష్యం ఉండాలి. ఇంటిలో ఏముండాలి? ప్రార్థన ఉండాలి. మదిలో ఏముండాలి? వాక్యం ఉండాలి. వీధిలో ఏముండాలి? ఇప్పుడు ఎప్పుడో క్రీస్తుకు పూర్వము 6000 సంవత్సరాల కాలం నాటివాడు ఎవరు? హానోకు. హానోకుని గురించి క్రీస్తు శకము 65వ సంవత్సరంలో అపోస్తుడైన పౌలు హెబ్రీ సంఘానికి ఉత్తరం రాస్తూ ఈ మాట రాస్తున్నాడు. ఏమిటి ఆ మాట అనగా, అతడు కొనుపోక బడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యం కాగా, దేవుడు అతనిని కొనిపోయెను కనుక అతడు భూమి మీద కనపడలేదు. భూమి మీద ఉండగానే దేవునికి ఇష్టుడము అని సాక్ష్యం పొందాలి మనం. మనము ఇష్టలముగా దేవునికి సన్నిధికి దగ్గరగా మనము ఉండాలి అనే సంగతిని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మరొక మాట అక్కడ రాయబడింది, 12వ వచనం, 11వ 10వ వచనం నుంచి చదువుతున్నాను. ఎలా అనగా దేవుడు ఎవరట? గాడ్, దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడనై ఉన్నాడో ఆ పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచాడట.
నిరీక్షణ అంటారు దీన్ని. అబ్రహాంలో రెండు ఉంటాయి, ఒకటి విశ్వాసము, రెండు నిరీక్షణానికి అర్థం మూలార్థం ఏంటనుకుంటున్నారు? ఎదురు చూపు. నిరీక్షణకి అర్థం మీరు గుర్తుపెట్టుకోండి. చాలాసార్లు పర్యాయాలు మీకు ఈ సబ్జెక్టు తగిలినప్పుడు ఎదురు చూపు. అబ్రహాము దేని కొరకు ఎదురు చూచాడంట భూమి మీద ఉండగా? చెప్పాలి.
పునాది గల పట్టణం.
ఇప్పుడు హానోకు దేవునికి ఇష్టడిగా ఉన్నాడు, అతడు కొనిపోబడ్డాడు, దేవునికి ఇష్టడని సాక్ష్యం పొందాడు. ఎవరు? హానోకు. అబ్రహాము దేవుని చేతనే ఏమన్నాడు? నువ్వు గొప్ప విశ్వాసమని, దేవుని చేత నీతిమంతుడు అని తీర్చబడ్డాడు. ఎవరు? అబ్రహాము. ఎందుకు అబ్రహాములో రెండున్నాయి, ఒకటి విశ్వాసము, రెండవది నిరీక్షణ. ఎందుకు ఇప్పుడు ఈ చదవని లేఖనం, దేవుడట దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. విశ్వాసమును బట్టి తల్లిని గురించి అంటే శారమ్మ గురించి కూడా అక్కడ రాయబడింది. విశ్వాసమును బట్టి ఎవరు రాయబడిందో చదవండి. విశ్వాసమును బట్టి శారా, అబ్రహాము భార్య అయినటువంటి శారా విశ్వాసమును బట్టి దేవుడు వాగ్దానం చేసిన వాడు ఎలాంటి వాడంటే దేవుడు? చూడండి, మనము ఏదో అనుకుంటాం, మన విశ్వాసం నిరీక్షణ ఉట్టిది కాదు, వ్యర్థమైనది కాదు. మన దేవుణ్ణి నమ్మాము. మన దేవుడు ఎలాంటి వాడంట? నమ్మదగిన వాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమె. మన దేవుడు నమ్మదగిన వాడండి. లోకాన ఎవరు నమ్మదగిన వారు కారు, నా యేసునాథుడే నమ్మదగిన వాడు. లోకాన ఎవరు నమ్మదగిన వారు కారు, నా యేసునాథుడే నమ్మదగిన వాడు, నా యేసునాథుడే నమ్మదగిన వాడు. స్నేహితులను నమ్ముకున్నాను, మోసపోయినాను. ఇలా పాడుతూ ఉంటే మన సమయం ఉండదు కదా. అలాగే లోకములో ఎవరన్నా ఉన్నారు అని అంటే మనం నమ్మిన మన ప్రభువారు తప్ప మరెవరు నమ్మదగిన వారు కారు. యిర్మీయా గ్రంథంలో ఉంటుంది, ప్రతివాడు తంత్రగొట్టి అయి తన సహోదరుని అవమానానికి అప్పగించాలని చూస్తూ ఉంటాడట. సామెతలు అంటాడు, నీ ప్రక్కనున్న నీ భార్యకు కూడా కొన్ని విషయాలు చెప్పొద్దన్నాడు. ఎవరు?
సొలొమోను గారు. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా ఆలోచించండి. ఎందుకన్నాడంటే తర్వాత ఎప్పుడన్నా సబ్జెక్ట్ వచ్చినప్పుడు దాని మీద వెళ్దాం. ఎందుకు చెప్పొద్దంటే దానికి కారణం, రీజన్ ఉంటుందండి. దేవుని వాక్యములో ఏది రాయబడినా దానికి దేవుడు ఒక అర్థాన్ని జోడించే ముందుగానే పరిశుద్ధాత్మ చేత రాయించాడు. మంచిది ప్రియులారా, ఆ శారము కూడా విశ్వాసం టైం అవుతుంది. విశ్వాసంతో ఏం చేసిందంటే దేవుడు నమ్మదగిన వాడని నమ్మిందట. ఇప్పుడు 13వ వచనానికి వచ్చేస్తే, వీరందరూ ఇంత విశ్వాసముగా జీవించినటువంటి వారు ఆయన యేసుక్రీస్తు భూమి మీదకి రాక మునుపు జరిగినటువంటి వారు. వీళ్ళందరూ కూడా యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత చనిపోయినాడు కాదు వీళ్ళు. ఎవరు? హేబేలు, అబ్రహాము, వీళ్ళందరూ యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత చనిపోయిన వాళ్ళు కాదు. యేసు ప్రభు రాక మునుపు 4000 సంవత్సరాల కిందట చనిపోయారు. వారు అప్పటికి ఎక్కడికి వెళ్ళలేదు? పరలోకం వెళ్ళలేదు. అప్పుడు ఎక్కడుండేవారు వాళ్ళు? పరదేశంలో ఉండేవారు. అందుకే ఆయన సిలువ మీద చనిపోయిన తర్వాత ఆయన ఎక్కడికి వెళ్ళాడు? చెరను చెరగా పట్టుకుని ఆ పరదేశంలోకి వెళ్ళి ఆ పరదేశంలో ఉన్నటువంటి ఈ ఆత్మలన్నింటిని పట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోయాడు ఆయన? పరలోకం వెళ్ళిపోయాడు. అందుకే ఇప్పుడు పరలోకం ఎక్కడుంది? పైన ఉంది. మీరు స్టెప్పన్ని రాడుతో కొడుతుంటే చూడండి, మీరు అపోస్తుల కార్యాలు కొడుతుంటే అతడు పైకి చూస్తే ఆకాశం ఏమైందంట? తెరవబడింది. చదవండి, ఒకసారి చెప్పినట్టున్నాను కూడా నేను ఈ అంశం.
చెప్పుడు కుడిపార్శ్వం.
57 అనుకుంటా, 7 54 ఎంతో అని చెప్పా చూడండి. ఏమా దొరకలేదా?
వారి మాటలు విని కోపముతో మండిపడి అతన్ని చూచి పండ్లు కొరికిరి. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొన్న వాడై ఆకాశం వైపు తేరి చూసి
అయితే అతడు ఆకాశము వైపు తేరి చూచి ఆ దేవుని మహిమను
దేవుని మహిమను, దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటను చూచి.
దేని వైపు చూశాడు? కిందకు చూశాడా, పైకి చూశాడా? ఆకాశం ఎక్కడుంది? పైన ఉంది కదా. భూమి మీద ఎవరున్నారు? స్టెఫెన్ ఉన్నాడు. మీకు అర్థం అవడం వరకు అందుకే ఆదాము మొదలుకుని యేసుక్రీస్తు వరకు చనిపోయిన వాళ్ళందరూ ఎక్కడున్నారు? పరదేశంలో. భూమి కింద ఉంది పరదేశం అనేది. పాతాళంలో ఒక పార్టు పరదేశం, అక్కడ ఉండేవారు వీళ్ళంతా. యేసు ప్రభు వారు సిలువలో చనిపోయిన తండ్రి నా ఆత్మ నీకు అప్పగిస్తున్నానని చెప్పేసి ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు? భూమి కిందకు వెళ్ళి ఎఫెసీ రాసిన పత్రికలో ఉంటుంది, ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా వీళ్ళందరూ కూడా పరదేశంలో ఉన్నారు. వీళ్ళందరినీ తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోయాడు? పరలోకం వెళ్ళిపోతూ అప్పుడు చూశారు వీళ్ళు అపోస్తులుగా. ఆయన అలా అలా చూస్తూ ఉంటే ఒక మేఘం వచ్చి ఆయన్ని పరలోకమునకు, అపోస్తుల కార్యక్రమంలో మొదటి అధ్యాయంలో ఉంటుంది, పరలోకమునకు. ఇప్పుడు మీకు అర్థమైంది పరలోకం ఎక్కడుంది? ఇప్పుడు పైనుంది. మూడవ ఆకాశం అంటాం దాన్ని. అక్కడికి ఎవరు వెళ్ళారు? ఒక ఆయన వెళ్ళాడు. ఎవరు? ఒక ఆయన వెళ్ళి వచ్చాడు చెప్పాలి. పౌలు గారు తమ్ముడు, వెరీ గుడ్. ఎవరు వెళ్ళారు? కొరింథీయులకు రాసిన పత్రికలో ఉందరా. ఎవరు వెళ్ళారు? మూడవ ఆకాశంలోనికి, పరలోకంలోనికి వెళ్ళి ఆ మహిమనంతా ఉచ్చరింప శక్యము కానిటి ఆ తేజ మహిమను, ఆ దేవదూతల దూత గానాలని, ఆ గానాలన్నీ విని మరలా దేవుడు చెప్పండి, వెళ్ళు, నీకు ఇంకా టైం ఉంది, నువ్వు నా కొరకు నువ్వు హతసాక్షిగా మరణించవలసిన సమయం ఉంది, ఎంతోమంది నా కొరకు సిద్ధపరచాలని అక్కడి నుంచి మరలా అతని ఆత్మను ఎక్కడికి పంపించేశాడు? పౌలు గారు శరీరంలో పంపిస్తే కొన్ని సంవత్సరాలు బ్రతికిన తర్వాత నీరో చక్రవర్తి కాలంలో అపోస్తుడైన పౌలు శిరచ్ఛేదనము చేయబడ్డాడు. అదే ఆయన రాసిన పత్రిక ఇది. ఏది? హెబ్రీ రాసినటువంటి పత్రిక ఆయన రాసింది. ఆయన శిరచ్ఛేదనం చేయక మునిపే ఆయన ఏమంటాడంటే చూడండి, ఏమన్నాడు చూడండి, ఆ 36 వచనం, మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదులను అనుభవించి రాళ్లతో కొట్టబడి, రంపములతో కోయబడి, శోధింపబడి, ఖడ్గముతో చంపబడి, గొర్రె చర్మములను మేక చర్మములు వేసుకుని దరిద్రులయ్యుండి శ్రమపడి హింస పొందుచు అడవుల్లోను కొండల మీదను గుహల్లోను సొరంగములోను తిరుగులాడుచు సంచరించిరి. అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. వీరందరూ తమ విశ్వాసం ద్వారా ఏం పొందారు? సాక్ష్యం పొందారు. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. ఆమేన్. విశ్వాసం ద్వారా సాక్ష్యం పొందారు వాళ్ళంతా. 36 మంది ఉన్నారు అక్కడ. రంపాలతో కోయబడ్డారు, రాళ్ల చేత కొట్టబడ్డారు. స్టెఫను మొట్టమొదటి సంఘముల హతసాక్షి ఎవరంటే స్టెఫను. ఎలా చంపబడ్డాడు అతడు? రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు స్టెఫను. పౌలు గారు విషయాలన్నీ రాస్తున్నాడు. అప్పటికి ఆయన ఇంకా మరణించలేదు. మరణించక మునిపే పరిశుద్ధాత్మ ద్వారా హెబ్రీ రాసిన పత్రికలో రాస్తూ, మీరు విశ్వాసం కలిగి ఉండండి, నిరీక్షణ కలిగి ఉండండి, మీరు ఎవరిని కోల్పోయిన వారి గురించి మీరు అంగలార్చొద్దని తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో కూడా ఆయన రాస్తూ, నిరీక్షణ లేని ఇతరుల వల్ల మీరు దుఃఖపడుకున్న నిమిత్తము నిద్రించిన వారిని గురించి మీకు తెలియకున్నట్టు నాకు ఇష్టం లేదంటాడు. ఇక్కడ అంటాడు కదా, ముగింపులోనికి వచ్చాను. ముగింపులో ఆయన చెప్పినటువంటి మాట ఏంటనగా చూడండి, వీరందరూ ఆ వాగ్దాన ఫలం అంటే క్రీస్తుకు రాకమునుపు 4000 సంవత్సరాల కాలంలో ఆదాము మొదలుకు యేసు క్రీస్తు కాలం వరకు దావీదు వీళ్ళందరూ చనిపోయిన వాళ్ళందరూ అప్పటికి ఎక్కడికి వెళ్ళలేదు? పరలోకం వెళ్ళలేదు. ఎక్కడున్నారు? పరదేశంలో ఉన్నారు. పరలోకము అనుభవింపకపోయినను దూరము నుండే, దూరం అంటే ఇక్కడి నుంచి ఇప్పుడు ఆ ధనవంతుడు పాతాళంలో నుంచి పైకి చూస్తే ఎవరు కనపడ్డారు చెప్పరేమలా? లాజరు కనపడ్డాడు. పాతాళంలో ఎవరున్నారు? కింద ఎవరున్నారు?
పైన ఎవరున్నారు? ఈ కన్నులెత్తి చూస్తే ఎవరు కనపడ్డారు? లాజరు కనపడ్డాడు. అర్థమైందా? యేసు క్రీస్తు వీళ్ళందరినీ ఎక్కడికి తీసుకెళ్ళిపోయాడు? ఇప్పుడు మనం చనిపోతే డైరెక్ట్గా విశ్వాసం ఉంచి చనిపోతే మనం డైరెక్ట్గా వెళ్ళేది ఎక్కడికి చెప్పండి? పరలోకానికి. మనల్ని ఎవ్వరూ ఆపలేరు. ఈ ఆత్మకు ఎంత పవర్ అంటే సూపర్ సోనిక్ కంప్యూటర్ కూడా, హబుల్ టెలిస్కోప్ కూడా మన ఆత్మ వేగాన్ని ఇప్పుడు కనుగొనలేకపోయారు. కనుగొన్నామని ఆ మధ్య అమెరికాలో ఒకరిని గాజు శవపేటికలు బాగా మందం థిక్నెస్ ఉన్నటువంటి గాజు శవపేటికలో పెట్టి చిన్న హోల్ పెట్టారు. అతని ఆత్మ ఎలా వెళ్ళిపోతుంది? రియల్గా జరిగిన సంగతి, కలవలు కథ కాదు ఇది, రియల్గా జరిగింది. ఆ గ్లాస్ పెట్టెలో పెడితే ఒక శబ్దం రివ్వుమంట, అతను ప్రాణం పోతే రివ్వుమంట, కన్నులు కూడా కనపడకుండా శబ్ద వేగం కన్నా, శబ్ద వేగం అంటే కాంతి వేగం, సూర్యుని కాంతి ఇమీడియట్గా మన మీద అంతకన్నా స్పీడ్ వేగంతో ఆత్మ వారు పైకి వెళ్ళిపోవటం చూశారు. ఎవరు? శాస్త్రవేత్త. అంటే ఆ వేగాన్ని కనుగొనలేకపోయారు. ఆత్మను చూడగలిగారు కానీ వేగం అంటే దాని యొక్క వేగాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. శతాబ్ది ఎక్స్ప్రెస్ అని, ఇప్పుడు ఇంకోటి ఏదో వచ్చింది కదా, ఏ ఎక్స్ప్రెస్? వందే భారత్. ఏ భారత్? వందే భారత్. వందే భారత్ వస్తుంది. ఆ భారత్ ట్రైన్ కన్నా ఉన్నాయి కానీ ఆ ట్రైన్ కానీ ఏ కూడా ఆ స్పీడును కనిపెట్టలేకపోతుంది. ఇప్పుడు కంప్యూటర్స్ కూడా టెక్నాలజీ ఇంత అభివృద్ధి చెందినా మనలోంచి వెళ్ళిపోయేటప్పుడు ఆత్మ వేగాన్ని కనుగొనలేకపోయారు. అన్ని వేగాలు కనుక్కుంటున్నారు, అన్ని వేగాలకి లిమిట్ ఉంటుంది. ఈ ఆత్మకు ఈ వేగానికి లిమిట్, అసలు ఆ వేగం ఏంటో అర్థం కాక ఇప్పటికి కూడా తలలు పీక్కున్నారు అమెరికా శాస్త్రవేత్తలు. నాసా అనే ఒక అక్కడ ఒక సంస్థ ఉంది, నాసా అంటారు దాన్ని. వాళ్ళు పరిశోధనలు చేస్తున్నారు, ఈ ఆత్మ ఎంత వేగంతో పైకి వెళ్తుందో దీన్ని కనిపెట్టాలనుకుంటే ఇప్పటికే వాళ్ళ వల్ల కాలేదు. ఎందుకు? నరుని ఆత్మ మన్ను అనేది వెనకటి వల్లే. అంటే ఆత్మ దేవుడి దగ్గరికి ఎంత స్పీడ్గా వెళ్తుందో ఆలోచించండి ప్రియులారా. కనుక ఈ లోకంలో మనం ఉండగానే మనం ఏం చేయాలి? విశ్వాసం కలిగి, ఏం కలిగి ఉందాం? విశ్వాసం కలిగి ఉందాం. అట్టి విశ్వాసం దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అలాగే ఉండండి, తల వంచండి, కళ్ళు మూసుకునండి. ప్రార్థన ముగింపు ఆశీర్వాదం. ముగింపు ప్రార్థన చేసేస్తున్నాను. పలహారం కోసం కూడా ఇందులోనే ప్రార్థన చేసేస్తాను, టైం అవుతుంది.
ఇదే నాన్న దేవుడు మీతో మాట్లాడాడు. నేను రెండే విషయాలు వివరించడానికి సమయం కాదు కనుక రెండు విషయాలు చెప్పండి. ఒకటేంటి? విశ్వాసము. రెండవది నిరీక్షణ. విశ్వాసం అనేది అదృశ్యమైంది, అదృశ్యమైంది ఉన్నవంటానికి నమ్మటం, బిలీవ్, నమ్మటం. నిరీక్షణ ఎదురు చూడటం. ఈ రెండు గుణగణాలు మనం కలిగి ఉందాం. తల వంచుతారా? కళ్ళు మూసుకుంటారా? చిన్న ప్రార్థన. ప్రభువా, నా ఆయు పరిమాణం బెత్తిడంతగా చేశావు. నా జీవితం నీటి ఆవిరి వంటిది, గడ్డి వంటిది. ఎండ గడ్డి మీద ఉదయించగానే గడ్డి ఎండును, దాని పువ్వును వ్రాలునని లేఖనం సెలవిస్తుందయ్యా. ఏమో నా జీవిత యాత్ర ఎప్పుడు ముగిసిపోతుందో నాకు తెలీదు, నా మరణదినం ఎప్పుడో నాకు తెలియదయ్యా. ఇప్పటికే నా తండ్రిని కోల్పోయాను, నా తల్లిని కోల్పోయాను, బిడ్డలను కోల్పోయాను. తండ్రి లేని పిల్లలు అనాథులుగా ఉండిపోయారు. ఎందుకు నా ఈ పరిస్థితి అని అంటే దేవుడు అంటున్నాడు కదా, వారు ఎక్కడికి వెళ్ళలేదు, వారు నా దగ్గరికి వచ్చారు. తరతరాలకు నివాస స్థలమైన నా దగ్గరికి వారు వచ్చారు. మీరు కూడా ఒక దినాన్న నా దగ్గరికి మీరు వస్తారు. మీకు ఇచ్చిన 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు ఆయుష్ కాలంలో ముగించుకొని మీరు నా దగ్గరికి వస్తారు. దేవుడు చెబుతూ ఉన్నాడు, దేవుడు చెబుతున్నాడు, నా ప్రియమైన తల్లి, ఈ రాత్రి ఒక్కసారి ఒక్కసారి హృదయాంతరంగాల్లో నుంచి ప్రభువా, నిజమే కదా నాయన, నా జీవితం ఏ పాటిది, ఏ సమయంలో ఈ శరీరానికి ఏ రోగం వస్తుందో తెలీదు, ఏ జబ్బు వచ్చి నన్ను ఈ లోకాన్ని నుంచి దూరం చేస్తుందో తెలీదు, నా ప్రాణం పోకడెప్పుడో నాకు తెలీదు, నా మరణ దినం ఎప్పుడో నాకు తెలీదు. కానీ ఈరోజు ఈ సమయంలో నన్ను సజీవురాలుగా ఉంచావు, సజీవుడిగా ఉంచావు. పిడకాల యేసురత్నం గారి కంటే నేనేం గొప్పదానిని, గొప్పవాడిని కాదు. ఆయనంటే నీ సన్నిధికి వచ్చేసాడు. నేను భూమి మీద ఉన్నాను, ఇవన్నీ చూడగలుగుతున్నానంటే ఈ దినం ఇలా నీ సన్నిధిలో కూర్చుని నీ వాక్యం విన్నానంటే కేవలం నీ కృపేనైనా, నీ కృపే, మరేమి కాదు. నేనేమంత నీతిమంతురాలిని కాదు, నేనేమంత నీతిమంతుడేమి కాదు, పవిత్రుడిని పవిత్రురాలిని కాదు. నీ సిలువ ప్రేమే నన్ను ఈరోజు సజీవుగా ఉంచింది. నీ సిలువ త్యాగమే నన్ను ఈ రీతిగా బలపరిచింది, స్థిరపరిచింది, సన్నిధిలో నిలబెట్టింది అని ఒక్కసారి ఉన్న పాటున హృదయపూర్వకంగా నా ప్రియమైన తల్లి, నా చెల్లి అక్క, ఒక్కసారి మనము ప్రభు సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించుకుందామా?
హన్నా హృదయాన్ని కుమ్మరించుకుంది, దేవుని చేత బ్లెస్ఫుల్ దీవెన పొందింది, బ్లెస్ చేయబడింది, ఆశీర్వదించబడింది. ఈ రాత్రి పరలోకపు దీవెనతో నువ్వు నింపబడాలి, పరలోకపు దీవెనతో నువ్వు ఆశీర్వదించబడాలి. అదే నా ఆకాంక్ష, నా దేవుని యొక్క నిండైన కోరిక. ప్రార్థన, ప్రార్థన. పరిశుద్ధుడు పరమ తండ్రి, జీవాధిపతి యేసు ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు, స్తోత్రాలు. ఈ ప్రశస్త రాత్రి పిడకాల యేసురత్నం గారి నిమిత్తం ఏర్పాటు చేసిన జ్ఞాపకార్థ కూడికలో విశ్వాసము, నిరీక్షణ అనే కొన్ని మాటలు మేము తెలుసుకోవడానికి మీరు కృపనిచ్చారు తండ్రి. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. వారి కుమారులు ఇరువురిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. కిషోర్ గారు, వారి కోడలు దెబోరా గారు, పిడకల అబ్రహాం గారు, తిరుమల శ్రీకాంతి, కాంతిశ్రీ, వారి కుమార్తె అల్లుడు, వారందరిని బట్టి నీకు వందనాలు. వారి తండ్రి గారి నిమిత్తం తండ్రి చక్కని కూడిక ఏర్పాటు చేశారు. ఎపిఫానియా లూథరన్ సంఘంలో నుండి నా ప్రియ అక్క చెల్లెలందరూ తండ్రి ఈ రాత్రి నీ సన్నిధిలో కనబడ్డారు ప్రభు. చక్కగా నిన్ను స్తుతించారు, చక్క నామ సంకీర్తన బిడ్డలు చేశారు. స్వరమెత్తి తండ్రి, గళమెత్తి నోరారా నిన్ను స్తుతించారు. నీ మాటలు ఎంతో శ్రద్ధ భయభక్తులు కలిగి విన్నారు. నాయన బిడ్డలారా ఒక్కొక్కరిని బ్లెస్ చేయండి, ఒక్కొక్కరిని ఆశీర్వదించండి. కూడికని ఏర్పాటు చేసిన కుటుంబాన్ని, సౌండ్ సిస్టమ్ని ఏర్పాటు చేస్తున్న పరిచారకులను, సంఘ పెద్దలను, సంఘం అంతటినీ తండ్రి మీరు ఆశీర్వదించండి. నిన్నటి కార్యక్రమం అంతయు నేను కొంచెం లోటుపాట్లు వచ్చినా, సైతాను గాడు కొంచెం కలివిలి చేసినా, నైనా తిండి కోసం కుక్కలు తిండికి ఆతృత పడినట్లుగా వీళ్ళు ఎంత తిన్నా వీళ్ళు కడుపు నిండదు ప్రభువా. ఆ తిండి కోసం దెబ్బలాడుకునే మనుషులు ఉన్నారు ఈ లోకంలో. మనుషుడు రొట్టె వల్ల మాత్రం కాదు, నీ నోట నుంచి వచ్చి ప్రతి మాట వల్ల బ్రతుకునని లేఖనం సెలవిస్తూ ఉంటే నీ మాటను విడిచిపెట్టి తిండికి ఆతురు పడేవారు చాలామంది నేటి దినాల్లో ఉన్నారు. మేమైతే అలా ఉండొద్దని మీరు మాతో చెబుతున్నారు ప్రభువా. మేము నిత్య జీవం కలిగిన నీ మాటలు ద్వారా మేము జీవించాలని కోరుతున్నారు. పేతురు నువ్వు కూడా వెళ్ళిపోవాలని ఉన్నావంటే, అవును ప్రభువా, ఎక్కడికి వెళతాం? నీవే నిత్య జీవపు ఊటలు గలవాడు, నిన్ను విడిచి మేము ఎక్కడికి పోలేమయ్యా అని పేతురు అన్నాడు. నా ప్రియ తల్లి, ఈ రాత్రి నీవు కూడా నాలో, అయ్యా నీ మాటలను విడిచి నేను ఎలా ఉండగలనయ్యా, ఎలా బ్రతకగలను? నీ మాటల ద్వారా ఈ రాత్రి నాతో మాట్లాడినందుకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి. కూడికను ఏర్పరిచిన కుటుంబాన్ని, కూడి వచ్చిన బిడ్డలందరినీ నీ చేతికి అప్పగిస్తున్నాను. విన్న వర్తమానాన్ని హృదయంలో భద్రపరచమని, తీసుకొచ్చిన పలహారాన్ని కూడా మీరు ఆశీర్వదించమని, పంచుచున్న సంఘ బిడ్డల హస్తాలను మీరు బలపరచమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరలోకమున.
తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందును మా యందు నెరవేరునుగాక. మా ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేసిన క్షమించిన ప్రకారం అపరాధం క్షమించుము. మమ్ము శోధనకు దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే దేవుడు తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, కూడికను ఏర్పాటు చేసినటువంటి పిడకాల యేసురత్నం గారు విడిచి వెళ్ళిన కుమారులకును, కోడళ్ళకును, కుమార్తెకు, అల్లుడికి, మనవలకు, మనవరాళ్ళకును, సంఘమంతటికి, కూడి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. రవి కాంతిని మించినయో ఒక దేశము దూరమున వరభక్తులు చూచెదరు తండ్రి ఆశ్రయమిచ్చునటల్. ఆహా, త్వరలో మేము చేరుదు మా స్థలము. ఆహా, త్వరలో మేము చేరుదు మా స్థలము. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. సంఘ పెద్దలు రండి, సంఘ పలహారం తమ్ముడు.
Ya, ya.